ఇంక ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బైబిల్లో లేదా చెప్పు నాకు.
ఆ రెండు మాటలే కాదు కదా, అవి ఎందుకు వాడారు అక్కడ, వాటి గురించి ఏంటి, వాటి వివరణ ఏమన్నా ఎవరినైనా అడిగి తెలుసుకోగలిగావా?
ఇగో ఇగో అభి చెప్తాను విను విను విను.
నువ్వే
అబిగాయలు అబిగాయలు మొగుణ్ణి చంపేసి దావీదు పక్కన చేర్చాడు యెహోవా.
నేను అంటే కాదు
ఇది కాదంటావా చెప్పు?
కాదు కాదు కాదు
ఎందుకు కాదు? అబిగాయలు మొగుణ్ణి ఎవరు చంపేశారు?
ఎవడో చంపాడు, దావీదు గారు చంపాడు అంటే నీకెందుకు వాడు చంపడు?
ఎవరో కాదు, యెహోవా చంపాడు. ఒప్పుకో, నువ్వు ఇందాక ఒప్పుకున్నావు బైబిల్ అనేది భూత పుస్తకం అయ్యా, బైబిల్ చెత్త పుస్తకం అని ఇందాక ఒప్పుకున్నావు నువ్వు.
యెహోవా ఎందుకు చంపుతాడు లేకుండా? యెహోవా ఎందుకు చంపుతాడు?
ఇందాక ఒప్పుకుని నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
నేను ఒప్పుకోవాలి, ఎప్పుడు ఒప్పుకోను.
బైబిల్ భూత పుస్తకం అని ఒప్పుకున్నావు
నేను నేను ఒప్పుకుంటా పిచ్చి మొఖం. నేను ఒప్పుకుంటే ఏంటి
ఒప్పుకున్నావు బైబిల్ భూత పుస్తకం, చెత్త పుస్తకం అది, అందులో బలులు కోరాడు మా యెహోవా, మా యెహోవా దుర్మార్గుడు అని చెప్పేసి నువ్వు అన్నావు.
అని నువ్వు అంటున్నావు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం, బైబిల్ పరిశుద్ధ గ్రంథం, బైబిల్ పరిశుద్ధ గ్రంథం.
నువ్వు ఇందాక అన్నావు, నువ్వు ఇందాక అన్నావు, అబద్ధం ఆడుతున్నావు అబ్బా. నువ్వు ఇందాక అన్నావు, ఇందాక నువ్వు ఏమన్నావు అంటే బైబిల్ భూత పుస్తకం, ఆడపిల్ల నీటి దగ్గర పడుకోబెట్టాడు యెహోవా, యెహోవా దొంగ నా కొడుకు అని చెప్పి ఇందాక నువ్వు అన్నావు.
నేనేమన్నా అన్ని నువ్వే అంటున్నావు, నువ్వే చెప్తున్నావు, అన్ని సొల్లు నీవే.
యేసు దేవుడే కాదు, యేసు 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 ప్రవర్తన మాత్రం అన్నావు.
నేనన్నా అదే పిచ్చిగా నాకు అన్ని నువ్వే అంటున్నావు కదా, అన్ని నువ్వే అంటున్నావు కదా.
అరే పిచ్చి నా కొడక, నాకు వచ్చిన మాటలు నీకు రావురా. అరే అనవసరంగా మాట్లాడేవరకు నన్ను రెచ్చగొట్టకు, నాలో పరిశుద్ధాత్మ పైకి వచ్చేస్తా, నీ ఇష్టం, ఇంకా దోలు తీర్చేస్తా నీకు.
నీకు బూతులు నీకు అంతకన్నా ఇంకేమొస్తుంది నీకు? అరే అంతకన్నా నీకు ఇంకేమొస్తాయి? బూతులు తప్ప ఇంకేమొస్తాయి నీకు ఇంకా?
అరే నువ్వు అరే అన్నావు కాబట్టి నేను కూడా నిన్ను అరే అంటాను రా, నంజా కొడక అంటాను రా, నీ అమ్మని దెంగ బేవర్స్ నా కొడక, నీ జాతిని దెంగ అంటాను.
నేనే అదే అలా మిమ్మల్ని వచ్చింది కూడా
నాకు తిక్కరేగిందంటే మరి అది మరి అదేరా నంజోడక, నీకు నీకెందుకు బైబిల్ రిపీట్ చేస్తావరా నా కొడక?
అదే నీకు వచ్చింది. ఇంకా నీకు ఇంకేమొస్తుంది నీకు?
నీకు ఓపిక లేదు నా నంజోడక, నీకు ఎందుకురా బేవర్స్ నా కొడక? చెప్పు తీసి దిగుతూ నంజోడక.
ఇది ఈ బూతులా?
ఇంకోసారి ఫోన్ చేసి రిపీట్ చేస్తాను బొంగు చేస్తాను అన్నావు అనుకో, ఇంటికి వచ్చి నరికి దిగుతాను నంజోడక అనుకుంటావేమో. నీ అమ్మ బేవర్స్ నా కొడక, ఫోన్లో మాట్లాడతాను చేతకాని నంజా కొడక నీకు నీకు ఎందుకు నీకు ఎందుకురా బేవర్స్ నా కొడక, నీకు ఎందుకురా బైబిల్ పై డిబేట్ చేస్తావా?
మరే నీ అడ్రస్ చెప్పు, నేను వస్తాను. ఇవేనా నీకు వచ్చింది? ఈ బూతులా నీకు వచ్చింది?
నీ నువ్వెంతరా, నీ బతికెంతరా, నువ్వెంతరా? పెద్ద పెద్ద వాళ్ళు పారిపోతా ఉన్నారు, నీకు ఓపెన్ డిబేట్ కావాలా నీ అందగాడికి?
ఈ ఈ బూతులు ఈ బూతులు మాట్లాడుతుంటే ఈ బూతులకి
ఏరా బేవర్స్, నీకు ఓపెన్ డిబేట్ కావాలా నీకు? అరే బేవర్స్ నా కొడక, నీకు ఓపెన్ డిబేట్ ఎందుకు? ఫోన్లో మాట్లాడతాక దమ్ము సరిపోతుంది నా కొడక, ఊపిరి ఆడలేదు నీకు, ఆవేశం వచ్చేస్తుంది నా కొడక నీకు, సిగ్గులే నా కొడక.
ఇంత ఇవేనా ఇవేనా మాట్లాడే ఈ మాట మాట్లాడతారు కదరా, ఈ మాట మాట్లాడేది ఇవేనా మాట్లాడితే?
బైబిల్ చదవరా, బైబిల్ చదవరా ఎర్రిపోక, బైబిల్ చదువు ముందు, బైబిల్ చదవరా ఎర్రిపోక, బైబిల్ చదువు ఎవరా?
బైబిల్ మాట్లాడితే ఇవేనా?
బైబిల్ బైబిల్ చదివాక ఇలాగ వచ్చినాయిరా మాకు, బైబిల్ చదివాక ఇలాగ వచ్చినాయిరా మాకు. మరి ఏం చేద్దాం చెప్పు?
ఎందుకంటే నీ జ్ఞానం అది మంచిగా ఉపయోగించట్లా.
బైబిల్ బైబిల్ ఉన్నాయి కాబట్టి, బైబిల్లో ఉన్నాయి కాబట్టేరా. బైబిల్లో దోసుకోవడం దాచుకోవడం తప్ప ఏముందిరా?
బైబిల్లో మీకు మీకు అర్థం
ఎంతసేపు దోసుకో దాచుకో అనే పదాలు తప్ప ఇంకేమనేది చెప్పు. ఏ దేశానికి వెళ్ళినా కూడా దోసుకోండి అవి తప్ప ఇంకేమున్నాయిరా బైబిల్లో?
అది అదే నువ్వు నేర్చుకున్నా, నువ్వు నేర్చుకున్న పదాలు అది
ఆ నల్లట పుస్తకం పట్టుకొచ్చి మాకు అప్పచెప్తావంటే నేను ఎందుకు ఊరుకుంటాను రా? నువ్వు వచ్చి చెప్పేస్తే మేము సంకలో పెట్టేసుకుని మీతో పాటు చర్చకు వచ్చేస్తా అనుకుంటున్నావారా? మేమేమైనా లపోటీ గలవనుకుంటున్నావారా? అరే నువ్వు బెదిరిస్తే నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి నేను ఓటర్ని కాదు ఈ షూటర్ని.
అన్నీ అంటే కదా, ఏం మాట్లాడలేదా? అబ్బో భలే చోటలే కనబడుతుంది, అన్ని బూతులే కదా, ఏముంది దగ్గర నేర్చుకోవడానికి?
మరి అది మరి మరి. అరే అవి కూడా అవి కూడా తోటాల పని చేస్తాయరా, అయ్యే తోటాల పని చేస్తారు మీలాంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి తోటాలు అయ్యారా పేపర్స్.
అసలు మాట్లాడేది నేను ఉన్న దగ్గరే అది అది జనానికి నీ తోటలయ్యా, అబద్ధాల తోటలు ఇయ్యనా?
మీ మీలాంటి మీలాంటి ఎదవలకి ఇలా ఇలాగ తోటాలు ఉండాలిరా. ఇలాంటి తోటాలు ఉంటేనే కరెక్ట్గా పనిచేస్తాయిరా. మీకు శాంతంగా సహనంగా సమాధానం చెప్తే నా కొడకలారా మీరు మాట వింటారా?
మీకు సరిగ్గా గౌరవంగా మౌనంగా మాట్లాడితే మీకు సమాధానాలు వస్తాయి మీకు.
మీరు మాట వింటారా నా కొడకలారా? మీరు నాకు ఒక్కొక్క నంజావరికి ఒంగో పెట్టి గుంటూరు కారం పెట్టేస్తా నా కొడకలారా అనుకుంటామో, నవరంధ్రాలు నింపేస్తా నా కొడకలారా అనుకుంటారేమో, సీసం పోసి దిగుతా నా కొడకలారా అనుకుంటారేమో, బేవర్స్ నా కొడకని.
సరే నేను సరే నేను వస్తాను, మీ మీ పేరు చెప్పి మీ అడ్రస్ చెప్పండి, నేను వస్తాను.
రారా, ఎక్కడికి వస్తావు రారా, ఎక్కడికి వస్తావు రారా, నీకు దమ్ముండి రారా, కూకట్పల్లి శ్మశానం దగ్గర రారా నా కొడక, నీకు సంగతి వస్తా నేను. కూకట్పల్లి శ్మశానం దగ్గర రారా, కూకట్పల్లి శ్మశానం దగ్గరికి వచ్చి నాకు ఫోన్ చేయరా.
ఎక్కడికి? ఆహాహా, నీ పేరు నీ నెంబర్ చెప్పు, దీంట్లో పెట్టు.
అక్కడ నేను నీకు వాట్సాప్ పెడతాను రా, నా ఫోన్ నెంబరు నీకు అన్ని వాట్సాప్ పెడతాను రా.
నాకు గోపి నెంబరే ఉంది,
కూకట్పల్లి శ్మశానం దగ్గరికి వచ్చి వచ్చి నాకు ఫోన్ చేయకపోతే పంచేస్తుంది నేనేడు చూపిస్తారా?
పెట్టు. నీ పేరేంటి?
నా పేరు భరత్సింహ, గుర్తుపె రాసి పెట్టుకో భరత్సింహ.
నీ పేరేంటి?
రాత్రి పూటకు తలుసుకున్నాను, గుర్తు భయ భయ భయపడి ఉంటుంది నీకు, భయ భయ భయపడి ఉంటావు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నా ఇదే మీరు ఏం లేదా?
అరే ఎరుపు కానీ నీ దగ్గర బైబిల్ బైబిల్ సబ్జెక్ట్ ఏముంది చెప్పరా నాకు?
మన జనాన్ని జనాన్ని భయపెడతాం, జనాన్ని తిడతాం, జనాన్ని బూతులు మాట్లాడతాం. బైబిల్ జ్ఞానం ఏం లేదు మీకు,
నీ దగ్గర బైబిల్ సబ్జెక్ట్ చెప్పరా? అరే నీ దగ్గర బైబిల్ సబ్జెక్ట్ చెప్పు.
మీ బూతులే కదా ఉన్న దగ్గర.
ఒక పని చేయరా, బొల్లారం శ్మశానం దగ్గర రారా, పెద్దగా ఉంది అది, అక్కడ పడుకోబెడతా నేను. అవును నాకు తెలీదు.
ఇంకోసారి ఒక మాట అంటావు, ఇంకోసారి ఇంకో మాట అంటావు.
నాకు ఇంకొక విషయం చెప్పరా?
మీకు మీకు ఒక ఒక అర్థం ఉందా మీకు?
అరే నాకు ఒక విషయం చెప్పు, నీ నీకు పరలోకం ఉందా లేదా? అరే నీకు పరలోకం ఉందా లేదా చెప్పరా నీకు?
అవన్నీ తర్వాత జరుగుతలేదు మీకు. మీకు ఎంతకన్నా ఏం రావాలి,
నీ నువ్వు బాపిని తీసుకున్నావు కదా, బాపిని తీసుకుని ప పరలోకం ఉంది కదా, నీకు డెబ్బై సంవత్సరాలు ఎంతో ఉన్నాయి అన్నావు, చచ్చిపోయావనుకో వెంటనే పరలోకం అవుతుంది కదా నీకు, ఎందుకు నీకు టైం వేస్ట్? నువ్వు చచ్చిపోరా, చచ్చిపో, చచ్చిపోరా, వేస్ట్, చచ్చిపోరా బాబు, నాకు వద్దు పరలోకం, నీకు ఉంది కాబట్టి చచ్చిపో చక్కగా.
అవి మీరు చూసుకుంటాలే, అవి మీకు అవి మీకేం అవసరం లేదు, చూసుకుంటా. కానీ మీకు
నాకు ఆ బంపర్ ఆఫర్ లేదు కాబట్టి నేను నాకు వద్దు, నీకు చచ్చిపో, నీకు ఉంది కదా చక్కగా. నీకు డీలక్స్ బస్సు డీలక్స్ బస్సు ఇస్తా నీకు, ఏసు పైకి వచ్చి పైకి వెళ్ళిపోదు కానీ పైన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు, దాంట్లో ఏసీ, అటాచ్డ్ బాత్రూంలో మర్చిపోయాను, ఫ్రిడ్జ్లు ఉంటాయి, ఫ్రిడ్జ్లో బీరు బాటిల్ ఉంటాయి.
సరే నీ దగ్గరికి వస్తాను, చెప్తావా? సరే మన ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకుందామా? పైకి వెళ్ళి మాట్లాడుకుందామా?
నువ్వు నువ్వు వెళ్ళరా, నేను రాను కదరా, నా నా రూట్ వేరు నీ రూట్ వేరు కదరా బాబు.
మన ఇద్దరు పైకి వెళ్ళి మాట్లాడుకుందామా?
నువ్వు నీకు పరలోకం ఉంది కదా, ఏసి ఇచ్చేస్తాడో ఏ ఏసి ఇచ్చేస్తాడు కదరా, నేను రాను పైకి, నేను నాకెందుకురా బాబు, నాకు చాలా టైం ఉంది.
ఎందుకు ఒక్కటి మంది మనం అన్న మంచిదే. ఇవేనా మీరు మాట్లాడేది బైబిల్ గురించి అంటే ఇవేనా?
ఒరేయ్ ఒక్క నాలుగు రోజుల డిఫరెన్సుల్లో, ఒరే బాబు ఒక నాలుగు రోజుల డిఫరెన్స్లో అందరూ అక్కడ కలిసేవాళ్ళు వేరా, అక్కడ కలుసుకుని మాట్లాడదాం పోయిన అప్పుడు దాకా ఆఫీస్ వరకు. రేపు పొద్దు చచ్చిపో, రేపు పొద్దు సోమవారం చచ్చిపో చక్కగా.
ఇవేనా? ఈ మాట ఈ మాట మాట్లాడడం కోసం గోపి మిమ్మల్ని కలిపాడు నాతో.
ఈ ఈరోజు ఈరోజు చచ్చిపోతా పోనీ, ఈరోజు చచ్చిపో, రేపు పరలోకం వెళ్ళిపోద్దు కానీ చచ్చిపో,
చక్కగా గోపి బాగానే మాట్లాడతాడే, మరి ఎందుకు మీ మీలాంటి పక్కన పెట్టుకున్నాడు?
చచ్చిపోరా. ఏమో ఎందుకురా మీ బతుకులు? బైబిల్ బైబిల్ తెలియదు, బొక్కు తెలియదు, సమాజాన్ని నాశనం చేయడం తప్ప ఎందుకురా మీ దశం భాగాలు పుక్కులు అన్నమాట. దశం భాగాలు దెంగుతాం, ఎంతసేపు జనాలు మోసం చేయటం, ఏ నా కొడకలారా, ఎందుకురా మీ బతుకులు?
అదే ఏదైనా ఒకటి మాట ఏదైనా ఒకటి మాట్లాడు, నీ మనసులో ఉన్న అంతా బయట పెట్టుకున్నావు.
చచ్చిపోరా, చచ్చిపో. నా మాట వినరా రే ప్రమోదు, చచ్చిపోరా నువ్వు. ఈ రోజు చచ్చిపోతే రేపు పొద్దున్న పరలోకం వెళ్ళిపోతారా నువ్వు చక్కగా హాయిగా.
ఏ నువ్వు రావా?
బస్సు పంపుతారు, డీలక్స్ బస్సు.
నువ్వు వస్తే నేను వస్తానా?
నాకు వద్దురా, నాకు నేను అసలు నాకు యేసు నమ్ముకోలేదు కాబట్టి నాకు పరలోకం వద్దురా, నరకం కావాలరా నాకు, నాకు నరకమే కావాలరా.
మన ఇద్దరు వెళ్దాం. అసలు నరకానికే కదా, ఇద్దరు వెళ్దాం. ఇద్దరు వెళ్దాం, నరకం అక్కడ వెళ్దాం.
నువ్వెందుకు వస్తారా? నువ్వు యేసు నమ్ముకున్నా కదరా, అంటే నువ్వు యేసు నమ్ముకున్నా కూడా నీకు నా పరలోకం రాదు అయితే. అంటే మీ యేసు మీద నీకు నమ్మకం లేదైతే.
అంటే నువ్వు రావా?
అరే నీ రూట్ వేరు కదరా, నీ రూట్ వేరు.
అంటే నువ్వు రావా?
నేను ట్రైన్లో వస్తాను, నువ్వు బస్సులో వెళ్తావురా, నువ్వు ఏసీ బస్సులో వెళ్తావా?
నిన్ను కూడా నిన్ను కూడా తీసుకెళ్దామా కదా, నిన్ను కూడా తీసుకెళ్తా రా,
అరే మీ యేసుని నమ్ముకున్నాక నువ్వు ఏసీ బస్సులో వెళ్ళాలరా.
నిన్నే తీసుకెళ్తావురా, నిన్ను కూడా తీసుకెళ్తా.
ఒరే నన్ను వద్దురా, ఒరే నీ రికమెండేషన్ నాకు వద్దురా బాబు. అక్కడ రికమెండేషన్ జరగదు, ఎందుకంటే తాళాలు పేతురు దగ్గర ఉంటాయి, యెహోవా అనేవాడు ఎక్కడుంటాడో తెలియదు.
ఆహా అబ్బా
ఆ పేతురు తాళం తీయాలి, నేను తీసుకుని లోపల పెట్టాలి, అది జరిగే పని కాదు. ఎందుకంటే యేసుని నమ్ముకున్న మాత్రం పరలోకం రాదని యేసు చెప్పాడు రా. ప్రభువా ప్రభువా అంటూ నన్ను పిలిచిన ప్రతివాడు పరలోకం రాజ్యం చేరడు, కానీ అంతా మా తండ్రి చిత్తం అన్నాడు కదరా బాబు.
ఏం బైబిల్ ఆయన తండ్రి చిత్తం ఏంటో భక్తుడు బైబిల్ గురించి మాట్లాడాలి, ప్రశాంతంగా మాట్లాడాలి.
సరే కానీ సరే కానీ ఏసు తండ్రి ఎవరురా? ఏసు తండ్రి ఎవరు చెప్పు, ఏసు తండ్రి ఎవరు చెప్పు.
ఈ విధంగా బూతులు పంచాంగాలతో మాట్లాడుకునేది బైబిల్ కాదు.
సరే ప్రమోద్ గారు, ప్రమోద్ గారు ఏసు తండ్రి గారు ఎవరండి?
ఏసు తండ్రి గారు ఆయనేనండి,
ఎవరండి? నేనైతే కాదండి, నేను కాదండి, ఏసే
ఏసే ఏసేనండి. నువ్వెందుకు ఏసే తండ్రి ఆయనే,
ఏసే తండ్రిగా, ఏసే కొడుగ్గా, ఏసే తాతగా, ఏసే ముత్తాతగా భలే వస్తారండి బాబు మీలో బైబిల్లో భలే ఉన్నారండి.
ఏసే తండ్రిగా ఇను, ఏసే తండ్రిగా, ఏసే దేవుడిగా, ఏసే ఆత్మగా, ఏసే పరిశుద్ధుడిగా, ఏసే పరమాత్ముడిగా ఉంటాడు.
అదేనండి. సిగ్గు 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 అనిపించట్లేదా నీకు? మేరీని మేరీని ఏసు దెంగి ఏసే బయటకు వచ్చేసాడా? సూపర్ అండి బాబు. మేరీని ఆ కొడుకు వేసుకున్నాడు అనమాట, కొడుకు వేసుకుని కొడుకే బయటకు వచ్చాడా?
నీకు అంతకుముందు దెంగుతా, నీకు దెంగించుకోవడం దెంగడం తప్ప ఏం రాదు. కానీ నీకు జ్ఞానం అంతే కదా నీకు జ్ఞానం.
మరి నువ్వే అన్నావు కదరా బాబు, నీ అమ్మ నీ అమ్మ కర్మగా నువ్వే అన్నావు రా బాబు. నన్ను ఇందాక ఏమన్నావు? ఈ తండ్రి ఎవరంటే ఏసే అన్నావు. ఏస్తే ఏసు ఎలాగ వస్తాడు బయటికి చెప్పు నాకు. ఏసు ఎలాగ లోపలికి వెళ్ళాడు?
ఏసే యెహోవా ఆయన గర్భంలోకి వెళ్ళి ఆయన వచ్చి బయటకు వస్తాడు. ఆయన ఆత్మ ఆత్మ రూపంలో
ఓహోహో, అంటే ఓహో లోపలికి వెళ్ళిపోయి బయటకు వచ్చేసాడా?
ఎక్కడున్నది అది? అంత పెద్ద ఏమన్నా విచిత్రమైన ప్రదేశం ఏమన్నా?
ఏమో నాకేం తెలుసురా బాబు.
మనిషి యొక్క శరీరం కావాలి.
యెహోవా గో అవును, యెహోవా మేరీ ఈ బిల్లకే గోళ్ళ కట్టాడంట కదా, సిగ్గుబిల్ల కట్టాడంట కదా, ఎలాగెళ్ళి లోపలికే సిగ్గుబిల్ల కట్టాడు తెలుసా నీకు?
ఇంతకు మించి మాట్లాడడం రాదు నీకు సార్.
సిగ్గుబిల్ల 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 కట్టాడు యెహో మేరీకి.
బాబు గోపి, ఎలా గోపి ఇలాంటి పిచ్చోని తీసుకొచ్చి పెట్టి ప్రజలను మోసం చేస్తున్నారు మీరు.
ఒరేయ్ నన్ను పిచ్చోడు అన్నావా? నేను పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తాను రోయ్, నేను కరెక్ట్గానే మాట్లాడతాను, నువ్వే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
ఇలాంటి పిచ్చోని మాట్లాడి పిచ్చి మాటలు మాట్లాడతాం, పిచ్చి కూతురు చేద్దాం.
అరే రేపు పొద్దుట రేపు పొద్దుట ఆడియో విన్న తర్వాత నా కొడక నిన్ను పిచ్చోడు అంటారా నన్ను పిచ్చోడు అంటారా సమాజం అనేది చూసుకోరా. పది పదివేల మందిలో పదివేల మంది పదివేల మంది కూడా నన్ను హ్యాట్సప్ చేస్తారు, నిన్ను మాత్రం పిచ్చినా కొడక అంటారు.
అవునవును, పిచ్చోళ్ళతో మాట్లాడితే పిచ్చోడు అంటారు నన్ను.
నువ్వు ఎర్రగడ్డలు జాయిన్ అవ్వాలరా నువ్వు.
అవును మరి పిచ్చోడు పిచ్చోళ్ళతో మాట్లాడతామంటే పిచ్చోడు అంటారు నన్ను కూడా.
మీది ఏ ఊరో చెప్తే నిన్ను నిన్ను నువ్వు ఏ ఊరో చెప్తే నేను వచ్చి నిన్ను జాయిన్ చేస్తాను పిచ్చి హాస్పిటల్లో నా కొడక. నిన్ను నన్ను పిచ్చోడు అన్నావా? నువ్వు పెద్ద పిచ్చోడు రా. ఎందుకు మీలాంటి పిచ్చోళ్ళతో మాట్లాడి మాట్లాడి మేము పిచ్చోళ్ళు అయిపోతున్నారా బాబు.
పిచ్చోడు నువ్వేంటా?
ఒరే నా మాట వినండి రా, ఒరే నా మాట వినండి రా.
అబ్బబ్బబ్బ ఏ మాట మాట్లాడుతున్నా బాబు?
ఒరే బైబిల్లో బైబిల్లో ఏ నాబొచ్చు లేదు, బైబిల్లో ఏ నాబొచ్చు లేదు, వద్దురా వదిలేరా సెక్స్ పుస్తకం.
గోపి, ఆ గోపి ఒకసారి ఫోన్ ఇవ్వయా? గోపి గోపికి ఫోన్ ఇవ్వ. ఇలా నీలాంటి పిచ్చోడు పరిమాణంలో పెట్టి బూతులు తిట్టి తప్ప ఏం బైబిల్ జ్ఞానం లేదు నీకు.
ఒరే ఒరే ఒరేయ్ గోపి గారు నాకేమి జీతం ఇట్లా నువ్వేమి ఇవ్వట్లేదు రా.
నీకు బైబిల్ జ్ఞానం లేదంట.
రే బాబు నోర్మి నోర్మి, మా ఎక్కువగా మాట్లాడకరా, నేను జీతగాని కాదురా నీకు, నేను ధర్మరక్షకుని రా.
దీన్ని నోరు మూసుకున్నాను పిచ్చోడా. అసలు మనసు ఉందా నీకు?
రే ఎరుపుక, ఒరే ఎరుపుక ధర్మరక్షకుడు నేను. ధర్మాన్ని రక్షించడం కోసం, మీలాంటి యదవలను తరిమి కొడటం కోసం నేను వచ్చాను రా మాలాంటి వాళ్ళు.
అన్ని ధర్మమా?
పైగా
ఏం ధర్మం ఇదే? బూతుల ధర్మమా? మీకు బూతుల ధర్మమేనా?
విను విను, అది అది కూడా చెప్తాను విను, అది కూడా చెప్తాను వినరా.
ఈ బూతులు తిట్టు మాటలు అన్ని ఇదే ధర్మం మీది?
ఏయ్ నువ్వు నువ్వు అది కూడా చెప్తాను విను, ఏయ్ అది కూడా చెప్తాను విను, ఓకే ఆవేశ పడకూడదు.
ఏం ధర్మం ఇది?
నీకు నేను నేను నీకు డైరీ మిల్క్ చాక్లెట్ కొనిస్తాను, అరవకుండా ఉంటాయి కాముగా.
నేను చూస్తాను మీకు కావాలంటే.
డైరీ మిల్క్ కొను కొనిస్తాను, మంచోడు మాట విను, నా మాట విను.
ఇదేనా కానీ పని ఇదేనా?
మమ్మల్ని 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 ఎంచుకున్నది ఎవరో తెలుసా?
ఇంత మించే రాదు నీకు, ఇంత మించేది రావా నీకు?
మమ్మల్ని ఎవరు ఎంచుకున్నారో తెలుసా?
ఇంత మించిన మాటలు నీకు రావా?
ఏసు ఎంచుకున్నారా? ఏసు ఏసే నన్ను ఎంచుకున్నాడు రా బాబు. మమ్మల్ని అందరినీ ఏసే ఎంచుకున్నాడు. మీరు యుద్ధ వీరులు రా, మీరు వెళ్ళి పూర్వ సైనికులు మీరు. ఇప్పుడు ఈ జన్మలో మేము నేను మిమ్మల్ని ఎంచుకుంటున్నాను, మీరు వెళ్ళి మా పాస్టర్లతో యుద్ధం చెయ్యండి. దొంగ నా కొడుకులు దొంగ పదాలు చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు, జనాల్ని దోసుకు తింటున్నారు, దశంభాగాలని పీక్కు తింటున్నారు, మీరు వెళ్ళి అడగండి రా అని చెప్పేసి మమ్మల్ని పంపి మమ్మల్ని పంపించింది ఏసురా.
మిమ్మల్ని పంపించేది మిమ్మల్ని పంపించేది అన్నారు ఇంత మీ ధర్మం అని.
గత జన్మలో గత జ విను విను
మీ ధర్మం అన్నా ఇదే మీ ధర్మం అంటే.
ఇంకా చెప్పరా, ఇంకా అదే ధర్మం ఆయనకి ఆయనకి తెలుసురా, యేసు కూడా తెలుసు అదే ధర్మం అని.
అదే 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 మీ ధర్మం అంటే ఇంత హీనంగా ఉందని అనుకోవట్లేదు కూడా.
యేసు యేసు కూడా అదే అన్నాడు, అదే ధర్మం అన్నాడు. ఒరేయ్ కృష్ణుడి దగ్గర
మీ ధర్మాన్ని ఇంత గొప్పగా ఉందని చెప్పి అందరూ తెలుసుకోవట్లా. ఇప్పుడు తెలుసుకున్నారు జనమంతా.
కృష్ణుడి దగ్గర యేసు కాలు నొక్కుతూ కూర్చున్నాడు ఒకసారి. అప్పుడు అన్నాడు, కృష్ణుడిని కృష్ణుడు కృష్ణుడు అడిగాడు, యేసు ఏమడిగాడంటే, అయ్యా ప్రభు కృష్ణయ్య, నా కష్టాలు చూసావా ఎలా ఉన్నాయో, మా కింద నా పేరు చెప్పుకుని నా పేరు చెప్పుకుని జనాలు దోసేస్తున్నారు అని చెప్పేది అంటే, అప్పుడు అన్నారు, నువ్వేం బాధపడకో, కింద భరసింహ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు, వాడి దగ్గర ఇల్లు అన్నీ సరి చేస్తారు నీకు అన్నీ కూడా అని చెప్పేది అంటే, అప్పుడు నన్ను గోపి గారిని అందరిని ఎంచుకున్నారు.
సర్లే, నువ్వు చూసావు అక్కడ, నువ్వు చూసావు. ఇది చెయ్యాలి బాబు, చెయ్యాలి. ఈ అబద్ధాలన్నీ, ఈ సొల్లు కబుర్లు.
మేమిద్దరు మేము ఏంటంటే పూర్వజన్మలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వాళ్ళంతా ఉన్నాం కదరా ఫ్రీడమ్ ఫైటర్స్, వాళ్ళని పోయిన జన్మలో మేము తెలుసా నీకు, ఈ జన్మలో ఇలా తయారయ్యాం.
మీ జన్మలో అంతలేదు, మీకు అంతకన్నా ఇంకా హీనమై ఇంకేమన్నా అంతకన్నా హీనం ఇంకోటి లేదు ఇక భూమి మీద.
ఒరే అల్లూరి సీత అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ఏమంటావా?
హీనం ఇదే ఇదే హీన స్థితి.
ఒరే నిన్ను చంపేస్తారా జనాలు, నిన్ను నిన్ను చంపేస్తారు, మామూలుగా చంపరు.
ఇంతకన్నా
అల్లూరి సీతారామరాజు ఏమైనా అన్నావు చంపేస్తారు నిన్ను.
నీవు నేర్చుకుంది నువ్వు నేర్చుకుంది ఇదే, నువ్వు నేర్చుకుంది ఇదే హీన స్థితి నీది.
నువ్వు నువ్వు అన్నావు అంటే చంపేస్తారా నిన్ను, నిన్ను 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 డైరెక్ట్ చంపేస్తారు నిన్ను, డౌట్ లేకుండా రాళ్ళతో కూడా చంపేస్తారా నిన్ను.
సర్లే, మీరు ఎవరిని ఏమన్నా కానీ నిన్నే అంటున్నాను, నీకు ఇంతకన్నా నీకు ఇంతకన్నా ఏమి రాదు, నీకు ఇంతకన్నా బుద్ధి జ్ఞానం రాదు నీకు.
అల్లూరి సీతారామరాజు వేస్ట్ అంటావరా నా కొడక నువ్వు? ఒరేయ్ అల్లూరి సీతారామరాజు ఉండబట్టారా నువ్వు ఈ రోజున కూడి తింటున్నావు నా కొడక? రేయ్ అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి మహానుభావులు ఉండబట్టారా ఈ రోజు నువ్వు కూడి తింటున్నావు నా కొడక నువ్వు? లేకపోతే ఎప్పుడో ఈ బ్రిటిష్ వాళ్ళ బూట్లు లాగుతూ బతికే నా కొడక నేను కొడక నువ్వు, సిగ్గులే నా కొడక. నా అల్లూరి సీతారామరాజు తప్పుడు అంటావా నా కొడక నువ్వు? చెప్పు తీసి దిగుతా నేను కొడక అనుకుంటావు.
ఎవరన్నారు ఎవరన్నారు
ఫ్రీ ఫ్రీడమ్ ఫైటర్లా వాళ్ళు, ఫ్రీడమ్ ఫైటర్లా నా కొడకలా నా కొడక నువ్వు. వాళ్ళని వాళ్ళని తిడతావా నువ్వు? నీకు ఎంత దమ్మురా నీకు, వాళ్ళని తిడతావు నువ్వు?
ఎవరున్నారు? అన్నీ అన్ని అబద్ధాలు చెప్పుకోవటం, ప్రజల్ని మోసం చేయటం, భయపెడతాం, ఇదే నీ పనిగా?
ఒరే నంజోడక, నువ్వు ఇప్పుడే నువ్వు అన్నావు కదరా, ఇప్పుడు నువ్వు అన్నావు కదరా నంజోడక, నువ్వు అన్నావురా, నువ్వు దొంగ నా కొడక, అరే దొంగ నా కొడక నువ్వు అన్నావురా, నీ అమ్మ బేవర్స్ నా కొడక నువ్వు అన్నావు కదరా, ఇప్పుడే అన్నావురా నంజోడక.
ఆయన అన్నాడు, ఈయన అన్నాడు, ఆయన అన్నాడు, ఈయన అన్నాడు, ఇదే నీ పనిగా?
నా అల్లూరి సీతారామరాజు తిడతారా నువ్వు నంజోడక?
నీకు ఇంతకన్నా మంచిది రావా?
అల్లూరి సీతారామరాజు తిట్టావు నంజోడక నువ్వు, నన్ను నరికి నరికి తింటున్నా నా కొడక అన్నావు అనుకోసారి. అల్లూరి సీతారామరాజుని, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి ఫ్రీడమ్ ఫైటర్లని ఏమన్నా అన్నావా నరికేస్తా నంజోడక అనుకున్నాము.
ఈ ఎప్పుడైనా ఈ అబద్ధాలు అబద్ధాలు చెప్పడం, జనాన్ని మోసం చేయటం, ఇదేనా నీ బతుకు?
నేను ఎవరనుకుంటున్నారా?
ఇదేనా నీకు నీ ధర్మం చెప్తుంది ఇదేనా?
పోయిన జన్మలో అల్లూరి సీతారామరాజు నంజోడక నేను. ఒరేయ్ అల్లూరి సీతారామరాజు నేను నేను పోయిన జన్మలో నేను అల్లూరి సీతారామరాజుని, భగత్ సింగ్ వచ్చేసి గోపి గారు, సుభాష్ చంద్రబోస్ వచ్చి అభిమన్యు, ఇలాంటి చాలా మంది ఉన్నారా.
అబ్బో, అయితే గోపి గారికి ఒకసారి చూద్దాం. గోపి గారు చక్కగా మాట్లాడతారు, మాట్లాడతారు మాట్లాడాను.
మాట్లాడతారా? నువ్వు నువ్వు మాట్లాడతారా? ఆయన లైన్లో ఉన్నారు, మేమంతా ఒకటేరా. మేమంతా పోయిన సంవత్సరం పోయిన పోయిన జన్మలో పిటిసి నంజా కొడుకుని తరిమి కొడితే, అరే మేము పిటిసి నంజా కొడుకుల్ని తరిమి కొడితే, అరే నంజోడకి ఇనరా మాట ఇనరా, నీ అమ్మ మాటను ముసలి నా కొడక, ముసలి నా కొడక మాటను.
మీలాంటి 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 మాటలు, మీలాంటి వాళ్ళ హృదయాలు మోసంతో నిండి ఉంటాయి. నేను చెప్పిన మాట వింటా నువ్వు? నేను చెప్పిన మాట వినవేగా? నేను చెప్పింది నువ్వు చెప్పిందో నీ సొల్లే వినాలి మేమంతా, నీ అబద్ధాలే వినాలి.
అరే నువ్వు చెప్పే సొల్లు కంటే మాది బాగుంటుందిరా. మీ సొల్లు మీ సొల్లు వినలేక చచ్చిపోతున్నారు మీ పాస్టర్లు, మీ విశ్వాసులే.
ఏంటి ఏంటి చేసింది నీకు? బూతులు తింటే ఇదే నీకు వచ్చింది?
అరే మీ విశ్వాసులే వినలేక చచ్చిపోతున్నారు రా సొల్లు నా కొడక.
నువ్వు ఇందాక ఇందాక అరగంట నుంచి నువ్వు బూతులు చెప్తావు.
ఒరేయ్ వాళ్ళు మతాలు మారిపోతున్నారు రా మీ సొల్లు వినలేక. ఒకడు దశం భాగాలు అంటాడు, ఒకడు ప్రత్యేకానుకులు అంటున్నాడు, జనాలు పీక్కు తింటున్నారు రా జలగల్లాగా నా కొడకల్లారా. మీరు నువ్వు పాస్టర్ వాళ్ళు చెప్పుకున్నావు, ఎంతమంది ఉన్నారా మీ పా మీ దగ్గర విశ్వాసులు?
అయ్యింది కూర్చొని మాట్లాడుతున్నావు మరి.
మీ దగ్గర ఎంతమంది ఉన్నారో విశ్వాసం చెప్పరా.
అది అది కూర్చొని ఇయ్యనే కూర్చొని వింటా మాట్లాడుకున్నాం మరి కూర్చుని
కూర్చుని మాట్లాడుకోవడానికి మనం ఏమైనా లవర్స్ ఏంట్రా?
నీతో మాట్లాడు
కూల్ ఒకే ఒక్క కూల్ డ్రింక్ తీసుకుని రెండు స్టార్లు వేసుకుని తాగుతూ మాట్లాడదాం అంటావేంట్రా? అరే ఎరుపుక, నువ్వేమన్నా మేము లవర్ ఏంట్రా?
కాదు, నుంచి నుంచే మాట్లాడుతున్నావు, నుంచునే మాట్లాడుతున్నావు.
నువ్వేమనని నువ్వేమైనా లవర్ ఏంట్రా నాకు?
ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా? ఇప్పుడు కూర్చొని మాట్లాడుతున్నావా, నుంచుని మాట్లాడుతున్నావా?
ఏంట్రా నేనైతే నుంచునే మాట్లాడతాను రా, ఎవరితో కూర్చుని మాట్లాడే ఓపిక నాకు లేదురా.
నుంచో నువ్వు నుంచో నువ్వు నుంచునే మాట్లాడుతావు, కూర్చునే మాట్లాడుతావు, నీ ఇష్టం, దాని గురించి నాకేం అవసరం లేదు. కానీ ఇంతకన్నా మంచి మాటలు మాట్లాడటం రాదా నీకు?
ఏం మాట్లాడి నువ్వు చెప్పరా, నువ్వు చెప్పు.
కానీ
నేను బైబిల్లో లేని ఏమైనా మాట్లాడితే అప్పుడు అను భరసింహ, నువ్వు బైబిల్లో లేని మాట్లాడావు, నువ్వు ఓడిపోయావు అను. బైబిల్లో ఉన్నాయి మాట్లాడితే నువ్వెందుకు ఉలికి పడుతున్నావు, భయపడుతున్నావు, ఎందుకు పారిపోతున్నావు, ఎందుకు?
అన్ని చెప్పే మాట్లాడతావా?
నువ్వు ఇందాకేమన్నావు?
ఏంటి అన్ని నువ్వే మాట్లాడుతున్నావు, ముందుకు పడుతున్నావు అన్నావు,
యెహోవా అనేవాడు దొంగ నా కొడుకు, యెహోవా పిచ్చి నా కొడుకు, పసిపిల్లల్ని చంపేశాడు, పంట పొలాలు తగలబెట్టాడు, ఎదవ నా కొడుకు అని చెప్పి నువ్వు అన్నావు. తర్వాత యేసు వచ్చే యేసుని ఏమన్నావు? యేసు అనేవాడు దేవుడు కాదు, బొకడాగాడు, ప్రవక్తగా వచ్చాడు తప్ప మాకు దేవుడు ఎందుకు అవుతాడని చెప్పి నువ్వు అన్నావు. ఆయన నువ్వు ఒప్పుకున్నావు. మేరీ అనేది పెద్ద బజార్లంచి సంసారి కాదు, పరిశుద్ధాత్మతో తొంగుంది, తొంగుని యేసుని కంది, అది పతిపోతే ఏంటని చెప్పేసి నువ్వు అన్నావు, నువ్వు ఒప్పుకున్నావు.
నేను ఒప్పుకున్నాను.
మళ్ళీ ఒప్పుకున్న తర్వాత మళ్ళీ కాదంటావేంట?
నేను
నువ్వే ఒప్పుకున్నారా? నువ్వే ఒప్పుకున్నావు, ఏం మర్చిపోయావురా?
అన్నీ
నువ్వే ఒప్పుకున్నావురా?
ఇక ఎంతకన్నా నీకు మంచి మాట రాలేదా?
లేదు, నువ్వు నువ్వు నిజం చెప్పరా, నువ్వు ఒప్పుకున్నావురా? నువ్వు అబద్ధం బైబిల్ మీద ఒట్టురా. అరే నేను నేను చెప్పేది బైబిల్ మీద, మీ యేసు మీద, నీ మీద కూడా ఒట్టేరా. నువ్వు చెప్పింది కరెక్టేరా?
నేను చెప్పింది నేను చెప్పేది ఒకసారి సరే,
నువ్వు చెప్పింది కరెక్టరా, నువ్వు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే మీ బైబిల్ మీద, నీ యేసు మీద, నీ మీద కూడా ఒట్టారా, నీ మీద కూడా ఒట్టేస్తున్నా నేను.
నువ్వు వేస్తావు, అన్నిటికీ వేస్తావు. నువ్వు నీకు ఏం తెలుసు అని ఒట్టేయకుండా ఉంటావు, అన్నీ వేస్తున్నావు నువ్వు. నేను గో గోపి
అన్నీ తెలుసు కాబట్టే కదరా నేను ఒట్టేస్తున్నాను. అన్ని ఏం తెలియకపోతే ఒట్టేందుకు చేస్తాను? నీ మీద ఒట్టురా. నువ్వు చచ్చి నువ్వు చచ్చిపోయి రేపు పొద్దు పరలోకి వెళ్ళంటే ఒట్టురా, ఒట్టురా నీకు. నువ్వు నిజంగా నువ్వు ఈరోజు చచ్చిపోయి రేపు పొద్దు పరలోకి వెళ్ళిపోయేవాడు ఒట్టురా నీకు.
సర్లే,
ఇంకా
నువ్వు కూడా రాలేదు.
నేను రాంట్రా. నువ్వు నాకు నాకు బామ్మర్దో లేకపోతే బావా లేకపోతే నువ్వు ఎక్కడ నాకేం ఇచ్చేవంటే ఇద్దరం కలిసి వెళ్తానికి పెళ్ళికి పెళ్ళికి వెళ్తున్నాం మనమేనా?
కలిసి కలిసి వెళ్దాం రా, కలిసి వెళ్దాం రా ఇద్దరు కలిసి.
వద్దురా నాకు వద్దురా, నాకు చాలా టైం ఉంది, నాకు పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, చాలా కోరికలు ఉన్నాయిరా నాకు.
నీకు చిన్న ఇంత
కోరికలైనా చంపుకోమంటావేంట్రా? పెళ్ళి అవ్వలేదు నాకు, ప్రార్థన చేయరా రే, ప్రార్థన చేయరా, నాకు పెళ్ళి అవ్వలేదు.
చదువుకోవాలి మరి,
కుక్కలు మురుగుతున్నాయి ఇక్కడ, చిచ్చి నీ నమ్మ కుక్కలు నింగా కుక్కలు మురిగేస్తారు. సరే చెప్పరా, ఒరే ప్రార్థన చేయరా నాకు, నువ్వు పాస్టర్, నాకు పెళ్ళి అవ్వలేదు, ప్రార్థన చేయరా పాస్టర్.
చేద్దాం కానీ కొంచెం కొంచెం గోపికి పోనీ, కొంచెం గోపికి పోనీ.
ఆయన లేడు, ఆయన బయటికి వెళ్ళాడు, ఆయన బయటికి వెళ్ళాడు.
నాకు అన్ని తెలుసు కానీ మీ మీరు మాట్లాడే విధానం అంతా నాకు తెలుసు, అన్ని చూస్తాను మేము.
ఆయన అగో నీలాగా ఏదో నీలాగా ఆయన పని పాట లేకుండా లేడు, దుబాయ్లో ఉన్నాడో, ఏసీ రూమ్లో చక్కగా టీవీ చూస్తూ కూర్చున్నారు ఆయన.
మీకు ఇదే పనిక, దుబాయ్ అంటాం, అమెరికా అంటాం, రష్యా అంటాం, ఏం మీకు అబద్ధం, అన్ని అబద్ధాలేనా?
నీ ఏ
ఇదే నేర్చుకున్నారు, ఇదే మాట్లాడతారా?
అదే నువ్వు ఆయన్ని దుబాయ్ నువ్వు పంపించలేదు, ఓకేనా? నిన్ను పరలోకం ఆయన పంపించడు, నేనే పంపిస్తాను. కావాలంటే చూడు పరలోకానికి ఎలా పంపిస్తారో తెలుసా? అన్యుల చేత మీరు నలగబడతారు, నలగబడకూడదురు, కొట్టించుకుందరు, తిట్టించుకుందరు, తన్నించుకుందరు. అలా జరిగినప్పుడు నా నామం నిమిత్తం మీ పరలోక రాజ్యం వస్తుంది, రెండింతలు ఫలితం వస్తుంది అన్నారు కదా మీ యేసు. అందుకే మిమ్మల్ని పరలోకం పంపడానికి ప్రయత్నం చేస్తున్నాను.
సరే, ఇంత మించి రాదు
నా తప్పేం చెప్పు? నిన్ను తిట్టడం వల్ల, నిన్ను హింసించడం వల్ల నీకు పరలోకం రావాలని నా కోరిక. నీకు పరలోకం వద్దు అన్నావు అనుకో, అప్పుడు నేను మానేస్తాను.
నీకు ఇంత మించి జ్ఞానం రాదా? ఇక్కడ బైబిల్ గురించి మాట్లాడతానికి ఎంతకన్నా రాదా?
ఒరే బైబిల్ చదవలేదు కాబట్టి నాకు ఇంత జ్ఞానం ఉందిరా బాబు. బైబిల్ చదివి నీలాగా తయారయ్యేవాడు నేను, నీలాగే తయారవుతాను బైబిల్ చదివితే కనుక.
నాలా రావాలి, నాలా తయారైతే గౌరవంగానే ఉంటావు, నాలాగా తయారైతే గౌరవంగానే మాట్లాడతావు, గౌరవంగానే అంటావు.
బైబిల్ చదవలేదు కాబట్టి నాకు ఇంత జ్ఞానం వచ్చిందిరా. అయితే ఒక పని చేయరా, ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు, ఒక పని చేయి.
మనస్వార్థ కూతురు మాత్రం
నువ్వు నువ్వు నా నా మగతనం మీద నా మీద ఛాలెంజ్ చేసావు కాబట్టి ఒక పని చేయరా రే, యెషయా ఇరవై తొమ్మిది పద్నాలుగు చదవరా నువ్వు.
అది చూద్దాం, తర్వాత చూద్దాం. ముందు అది నీకు అవసరం లేని విషయం,
మరి ఏం చేస్తావు ఏం చేస్తావు మందు కొట్టి పడుకుంటావేంటి? యెషయా పద్నాలుగు పంతొమ్మిది ఇరవై తొమ్మిది పద్నాలుగు చదవరా ఒకసారి.
అది నీకు అవసరం లేని విషయాలు అవన్నీ. నీకెందుకు అవి?
మరి ఇప్పుడు దేనికోసం ఫోన్ చేసావురా? నా నా యోగక్షేమాలు తెలుసుకోవడానికి ఫోన్ చేసావా ఏంటి?
నీ నీకేం ఫోన్ చేయలేదు, నేను గోపికి ఫోన్ చేశాను, గోపి మాట్లాడతాను, గోపి మాట్లాడతాను.
నువ్వు ఎవరికి ఫోన్ చేసి నాకే వస్తుంది ఇక్కడి నుంచి, నీ కర్మకాలి ఇక్కడి నుంచి ఎవరికి ఫోన్ చేసి నాకే వస్తుంది రా అబ్బాయి,
నీకే వస్తాయా మరి?
నాకే వస్తుంది. నువ్వు ఎవరికైనా ఫోన్ చెయ్యి, నాకే వస్తుంది ఫోను. ఎందుకంటే మన ఇద్దరం అలాగా కలిసిపోయాం మరి మాటలు.
అబ్బా
తిట్టుకోవడం ఎందుకులే కానీ ఒక పని చెయ్యి, ఇవన్నీ కాదు కానీ
సరే, నేను గోపితో మాట్లాడతాను,
ఇవన్నీ కాదులే కానీ నాకు పెళ్ళి అవ్వలేదు, ప్రార్థన చేస్తావా?
పెళ్ళి ప్రార్థన చేస్తే పెళ్ళి అవ్వదు కానీ మీ అమ్మ నాన్న చెప్పి ఒక పెళ్ళి చెప్పాను.
అవదా? ఏ ఇప్పుడు ఇప్పుడు అదేంటి అలా కాదు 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 విను విను నువ్వు చాలా మందికి క్యాన్సర్లు అన్నీ తగ్గిపోతా ఉన్నాయి, ఆర్థిక సమస్యలు తగ్గిపోతా ఉన్నాయి ప్రార్థన చేస్తా ఉంటే, మరి నాకు పెళ్ళి ఎందుకు అవ్వదు అంటే నాకు పెళ్ళి అవ్వకూడదు అనేసి మీ యెహోవా యేసు నువ్వు పగబట్టారా
ప్రార్థన చేస్తుందో ఇవన్నీ తగ్గిపోతాయి కాదు, ఇవన్నీ తగ్గిపోతాయి ప్రార్థన చేస్తే.
అన్నారు కదా మీ వాళ్ళు అంటున్నారు కాదు. బెల్లంపల్లి ప్రవీణ్ ఉన్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళాడు కావాలంటే, కుంటి దెయ్యమా లేచిపో, గుడ్డి దెయ్యమా లేచిపో అంటున్నాడు వాడు.
అది మరి అక్కడికి వెళ్ళి సరే అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయమని మరి నేను చేయవచ్చా?
నువ్వు చెయ్యి, నువ్వు ఆడు ఒకటే కదా, ఇద్దరు ఒకటే కదా.
నువ్వు ఎందుకు అవుతావు?
ఆ దిక్కుమాల బైబిల్ చదివినా ఇద్దరు ఇద్దరు ఒకటే కదరా బాబు.
ప్రార్థన చేస్తే నీకు నీకు పెళ్లి కావాలంటే ఆ దేవుడిపై చేస్తే
ఇప్పుడు నువ్వు చదివినా వాడు చదివినా ఆ బైబిలే కదా చదివేది.
ఇప్పుడు మీరెట్టా అర్థం చేసుకుంటారో వాళ్ళు అట్టగా అర్థం చేసుకుంటారు బైబిల్ని.
అంటే అయితే అయితే ప్రవీణ్కి కానీ ఈ కలవ సతీష్ కానీ ఎదవలో ఎందుకు పనికిమాల సన్నాసులు అని చెప్పి అంటున్నావు కదా నువ్వు.
మీకు వాళ్ళకి తేడా లేదు. అన్ని మాటలు నువ్వు ఎట్లా అనేస్తున్నావుగా? నీ మనసులో ఉన్న మాటలు అనేస్తున్నావుగా, నీ మనసులో ఉన్నాయంటే అనేస్తున్నావు, నీ మనసులో ఉన్నాయన్నీ అనేస్తున్నావు.
నువ్వు నువ్వు అన్నది నువ్వు అన్నది అదే కదా. నువ్వు కాదు, ఇప్పుడు నువ్వు అన్నది అదే. వాళ్ళ ఎదవలో ఎందుకు పనికిమాల సన్నాసులు, సతీష్ కుమార్ ఒక ఎదవలు ఇచ్చాగా డబ్బుల కోసం ఆ డ్రామాలు ఆడతాడు ఎదవ అని చెప్పేసి అంటున్నావు. ప్రవీణ్ కుమార్ గారు దెయ్యాలు వదిలిస్తూ బొక్క వదిలిస్తూ బొక్కరా నా కొడుకు లుచ్చా నా కొడుకు అని చెప్పి అంటున్నావు. ఇలా ఇన్ని మాటలు అంటున్నావు ఏంటి పాపం మీ పాస్టర్ పట్టుకుని?
యమా చాతుర్యంగా మాట్లాడుతున్నావుగా మంచి.
నువ్వే అన్నావు ఇప్పుడు ఇప్పుడు నువ్వే అన్నావు వాళ్ళ ఒక ఎదవలో ఎందుకు పనికిమాల సన్నాసులు, ఈ దొంగ దొంగ పాస్టర్లు అందరూ కూడా ప్రార్థనలు చేస్తే ఏమి తగ్గవు, తగ్గేదే లేదు, బొక్క ఏమి తగ్గేది కాదు, రోగాలు తగ్గవు, సమస్యలు తగ్గవు అని మూఢ మూఢనమ్మకం దొంగ నాటకాలు అని చెప్పి అన్నావు. ఇప్పుడు నువ్వు
ఇంటర్నెట్ ఎలాగ మాట్లాడతావా
నువ్వు ఏమన్నావు ఇందాక? భారతదేశంలో ఉన్న పాస్టర్లు అందరూ ఎదవలో ఎందుకు పనికిమాలిన ఎదవలో, నేను ప్రార్థన చేస్తే అన్ని పనులు అవుతాయి, వాళ్ళు చేస్తే ఏ పని అవ్వదని చెప్పి అన్నావు ఇందాక నువ్వు
అన్నానా?
అన్నావు.
ఎందుకంటే ఒకసారి రికార్డ్ చేసి వినిపించు నాకు మాట.
నువ్వు నువ్వు ఎక్కడున్నా చెప్పు, వచ్చి వినిపిస్తాను నీకు.
వస్తున్నావా?
నీ అడ్రస్ చెప్పు, వస్తాను, వచ్చి వినిపిస్తాను.
ఆహా, నువ్వే చెప్పు నీ అడ్రస్, నేను వస్తాను కరెక్ట్గా.
కూకట్పల్లి శ్మశానం దగ్గరికి వచ్చాయి.
కూకట్పల్లి శ్మశానం ఇదేనా? నీకు ఇక్కడ శ్మశానంలో ఉంటావా? నీకు ఇల్లు వాకిలు
అదే నీ అడ్రస్ చెప్పమని అడ్రస్ చెప్పాను అబ్బాయి. శ్మశానం అంటే శ్మశానం దగ్గర ఇల్లు ఉండవేంటి?
అదే కదా మరి, అవి ఇంటి నెంబర్ అని చెప్తే నువ్వు వస్తావు.
నువ్వు శ్మశానం దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడి చూడు, కనబడపోతే పడుకు నన్ను.
మీరు
నా ఫోటో పెద్ద ఫోటో కనబడుతుంది, కటౌట్, నా పెద్ద కటౌట్ కనబడుతుంది ఇది.
ఉంటేనే ఎందుకంటే అబ్బా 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 ఏం మాట్లాడుతావు
సింహం బొమ్మతో ఉంటుంది, కింద పేరు రాసి ఉంటుంది భరత సింహం అని. ఒక చేతితో కత్తి, ఒక చేతితో గన్ను పట్టుకుని ఉంటాను. ఆ గన్ను ఎందుకంటే పాస్టర్లను కాల్చి దింగుతాను, ఆ కత్తి ఎందుకంటే ఈ విశ్వాసులు ఎవరుతారో వాళ్ళకి వినకపోతే తలకాయలు తీసేస్తుంటాను.
అబ్బో.
అబ్బా మంచి.
మరి అది నా పెద్ద కటౌటే ఉంది, పైగా మెడలో దండ కూడా వేసుకుంటాను నేను, కావాలంటే చూసుకో.
ఆహా, ఇది మరి గోపి మీలాంటి వాళ్ళు ఎట్ట పెట్టారు దగ్గర?
మరి మాలాంటి వాళ్ళు పెట్టుకోవాలి, మీలాంటి వాళ్ళు పెట్టుకుని అమ్మేస్తారు కదా, సమాజాన్ని నాశనం చేస్తారు కదా. మాలాంటి వాళ్ళు పెట్టుకుని రక్షిస్తాం, రక్షకులు మేము.
ఏ మేమేం నాశనం చేసాము?
నేను ఇగో నీకు ఇప్పుడు దాకా ఒక రహస్యం చెప్పలేదు, నేను ఇప్పుడు దాకా ఒక రహస్యం చెప్పలేదు, ఇప్పుడు చెప్పనా?
అందరినీ బాగుండాలని కోరుకుంటున్నాము. చెప్పు.
గోపి గారికి నేను పిఏ,
అంటే తమరే ఇలా మాట్లాడతారంటే గోపి గారు ఇంకెంత మాట్లాడతారా?
నేను గోపి గారి ఆయన అసలు ఎక్కువ మాట్లా ఆయన అసలు బూతులు తిట్టడం, ఆయన ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడ్డు అబ్బాయి.
అంతేనా? ఆయన ఆయన రికార్డు
ఆయనకి ఎవరన్నా ఫోన్ చేస్తే నా మాలాంటి వాళ్ళు కలిపేసి, అయ్యా మీరు మాట్లాడుకోండి చిన్నోళ్ళు, మేము మేము పెద్దోడిని కాబట్టి నేను మాట్లాడనని చెప్పి అంటుంటాడు ఆయన.
చిన్నోడు కాదు, ఆయన ఆయన మాటలే చక్కగా బాగుంటాయి, కరెక్ట్గా మాట్లాడతాడు ఆయన. మీకులాగా తొందరపడి ఊరికి బూతులు తిట్టుకుంటూ విమర్శించుకుంటూ ఉండడు. ఒక దాని మీద
ఇగో నువ్వు ఇంకోసారి నన్ను అవమానించావనుకో బాగుండదు. నేను బూతులు మాట్లాడలేదు ఇప్పుడు దాకా, బూతులు మాట్లాడలేను. ఎందుకంటే నాకు ఆ సంస్కారం ఉంది, నా దగ్గర సంస్కారం ఉంది.
ఇప్పుడు దాకా మంచి వాక్యాలు మాట్లాడారు.
ఇప్పుడు నువ్వే అన్నావు, ఏమన్నావు అంటే మేరీ మేరీ వ్యభిచారి, మేరీ లంజముండా, ఆ యేసుని కంద, యేసుని ప్యాంట్రకు పుట్టాడని చెప్పి నువ్వే అన్నావు.
ఇప్పుడు దాకా అన్ని నేను ఇంతే ఇదే మాట్లాడతాను. మేము మాట్లాడే విధానం ఇచ్చారా?
ఇందాక నుంచి నువ్వే అదే అన్నావు, నువ్వు నువ్వన్నదే ఇందాక నుంచి అదే అన్నావు నువ్వు.
వేరే మనిషి ఫూల్ చేయటం తప్ప మీకు వేరే రాదే కాదు. మీకు మంచి నీతే ఏముందా మీకు?
అరే బైబిల్లోనే ఉంది కదా, బైబిల్లోనే నమ్మక ద్రోహం చేయండి, నమ్మిన వాళ్ళని అన్యాయం చేయండి, నా ఎవరన్నా నమ్ముకుని వాళ్ళని వాళ్ళ ముఖం మీద పెట్రోల్ పోసి తగలబెట్టేయండి అని చెప్పి బైబిల్ రాస్తుంది కదా.
ఆయన రాయిపోయినా కానీ మీరు రాసేస్తున్నారు, రాసిస్తున్నారు కదా, మీరు చెప్పేస్తున్నారు కదా, లేకపోయినా కానీ
నువ్వు నిజం చెప్పు, నిజం చెప్పు, బైబిల్ రాసింది నువ్వా కొంపదీసి?
బైబిల్ రాసింది ఎవరైతే మీకు ఎందుకు దాంట్లో ఉన్న విషయాలు కావాలి కదా.
తాగుబోతులు నలభై మంది తాగుబోతులు రాశారు. ఆడొక ముక్క ఈడొక ముక్క ఈడొక ముక్క రాసుకుంటే ఆ ముక్కలన్నీ పట్టుకొచ్చి బొంతలాగా అంటుకుని కుట్టించుకున్నారు. కుట్టించుకున్నదే కాక మళ్ళీ దాన్ని కూడా ముక్కలు ముక్కలు లాగేసుకుని క్యాథలిక్ వాళ్ళు ఒక డెబ్బై ఏడు పుస్తకాలు తీసేసుకున్నారు, మీరేమో అరవై ఆరు పుస్తకాలు తీసుకున్నారు, పెంటెకోస్తు వాళ్ళు కొన్ని పుస్తకాలు తీసేసుకున్నారు. ఇది మొత్తం ఉన్నదేమో నూట ఎనభై పుస్తకాలు. నూట ఎనభై పుస్తకాలు ముక్కలు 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 నరికేది కదా సన్నాసులారా. అరే బైబిల్లో ఒక మాట తీసేయకూడదు, ఒక అక్షరం కలపకూడదు అని చెప్పి రాస్తుంది కదా, మీరు ఎందుకు తీసేశారు అలాగా? నేను ఈ విషయంలో హట్ అయ్యాను, మీ యెహోవాకి కంప్లీట్ చేస్తాను.
చాలా గొప్ప విషయాలు మాట్లాడుతున్నారా? మీకు ఇదేనా మీ జ్ఞానం?
నేను చిన్నప్పటి నుంచి అంతే, నేను చిన్నప్పటి నుంచి అంతే అలాగే మాట్లాడతాను.
ఇలా చాలా కొంచెం మార్పు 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 మనిషి మార్పు చేసుకోవాలి, కొంచెం మాట్లాడతావు. ఎదుటి మనిషి ఎలా మాట్లాడాలి కొంచెం నేర్చుకో.
నేను ఇప్పుడు ఇప్పుడు మారాను, ఇంత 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 ముందు కంటే ఇప్పుడు ఇంకా తగ్గాను. ఇంత ఇంత ముందు మాట్లాడి మాట్లాడట్లేదు, ఇప్పుడు బాగా తగ్గిపోయాను తెలుసా నీకు?
అంటే మరీ అంత అన్యాయంగా మాట్లాడాడువా?
లేదు, ఇంతకుముందు ఇంతకు ఇంతకు ముందు బాగా ఏది అన్యాయం ఎక్కడ మాట్లాడగా అన్ని న్యాయంగానే మాట్లాడేవాడిని.
న్యాయంగా మాట్లాడతా.
ఇంతకుముందు ఎక్కువగా మాట్లాడేవాడిని, ఇప్పుడు తగ్గించేసాను నీకోసం.
అదే ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, గోపి చక్కగా మాట్లాడతాడు, ఆ విధానం నేర్చుకో కొంచెం చాలు.
సరే ఒక పని చేద్దాం, కాసేపు ఆ విధంలోనే మాట్లాడతాను.
మామూలుగా
మేరీ ప్రతివత అని చెప్పేసి నిరూపించండి.
ప్రమోద్ గారు, ప్రమోదరావు గారు, పాస్టర్ ప్రమోద్ గారు చెప్పండి, మీ మేరీ ప్రతివత నిరూపించండి అయ్యా.
మేరీ
ఎలా నిరూపిస్తారు?
ప్రతివత అంటే
ప్రతివత అంటే మొగుడుతో తప్ప వేరే వాళ్ళతో కాపురం చేసిందంటే నంజ అంటారు. మొగుడు కాకుండా వేరే వాళ్ళతో పడుకోకూడదు, భర్తే ప్రత్యక్ష దైవంగా చూసుకోవాలి. ప్రతివత లక్షణాలు అవి. ఆ మొగుడికి తెలియకుండా వేరే వాడితో కాపురం చేసుకుని లలలల అంటారు.
ఆహా, ఇదేనా మీకు తెలిసింది? మీకు ఇదేనా మీకు తెలిసింది?
లలలల అంటారు కదా మరి, అనరా?
ఆహా, ఇదేనా మీకు తెలిసింది అంటున్నా. అక్కడ ఏం రాశారు?
మరి నీకు తెలిసింది చెప్పు. నేను ఇప్పుడు మేరీ మేరీ జోసెఫ్ జోసెఫ్తో కడుపు చేయించుకోలేదు కదా, పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుంది చేయించుకుంది కాబట్టి లల్లలల్లా అంటున్నాం మేము. నువ్వు కాదు అని నిరూపించవయ్యా.
పరిశుద్ధాత్మ అంటే పరిశుద్ధాత్మ నేను అడిగేదానికి సరిగ్గా వింటే మీకు అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ అంటే
నువ్వు చెప్పు.
ఇప్పుడు
మనిషి దేవుడు కాదు. ఇప్పుడు ఇప్పుడు నా పేరు అడిగావు, నా పేరు నేను ఆత్మారావు అని చెప్పుకున్నాను.
దేవుడు
రావు తీసిస్తే మిగిలింది అంటే ఆత్మ.
మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి ఎవరు కూడా నిజం అనేది చెప్పరు. మీ పేరు కానీ, మీ ఊరు కానీ, మీ అడ్రస్ కానీ, మీ పని వృత్తి కానీ మీరు ఏమి చెప్పరు.
అసలు అసలు నిజ నిజాలు చెప్పడం బైబిల్లో లేదు కదా. బైబిల్లో ఎక్కడ నిజాలు చెప్పాడు? ఇప్పుడు రెండో రాకడలో వస్తాను అన్నాడు.
అందుకని
రెండో రాకడ ఎప్పుడు ఎప్పుడు వస్తాడు? నీ తరం గతించక ముందే, నువ్వు చచ్చిపోక ముందే, నువ్వు బతుకుండగానే వస్తాను, నేను వచ్చే రాకడ నువ్వు నువ్వు చూస్తావు, చూసే వరకు నువ్వు సావు అని చెప్పేది అన్నాడు. చచ్చిపోయారు, అందరూ చచ్చిపోయారుగా.
ఆ రెండో రకం లేదు, రెండో రకం లేదు, వాళ్ళ
అబద్ధాలు ఆడేవిగా అక్కడ లేదు. సూపరు రాడు
వారు లేదు, రెండో రకం లేదు, రెండో రకం లేదు.
లేదు, నేను అది అన్నాను, లేదు అన్నాను. మరి ఇప్పుడు పాస్టర్ ఇప్పుడు ఉండి పెద్ద మనిషి, ఇప్పుడు నువ్వు న్యాయంగా మాట్లాడావు కాబట్టి నేను కూడా న్యాయంగానే మాట్లాడతాను.
మీరే చెప్తున్నా.
ఇప్పుడు పాస్టర్లు అందరూ కూడా ఇప్పుడు ఎవరంటే చిలకలూరిపేటలో ఒకడు ఉన్నాడు, ఆడి పేరు ఏదో ఉంది, ఆడంటాడు రెండో రాకడ వచ్చేస్తుందంట. ఎప్పుడు వస్తుందంట? రెండు వేల ఇరవై రెండు వేల వందలో వచ్చేస్తుందంట.